నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఇప్పుడున్న రోజుల్లో అందరికీ ఒక సొంతిల్లు అంటూ ఉండాలి అని కోరుకుంటారు అందరూ, అంతే కదా గురుగారు?
అవును. ఉండాలి. వాస్తవమే కదా! అవును. అవును.
అలాగా తొందరగా సొంతిల్లు కొనుక్కోవాలి అంటే ఏం చేయాలంటారు గురుగారు?
హ్మ్. హ్మ్. చాలా మంచి మాట అడిగారండి. ఎందుకంటే అందరూ బాగుండాలి. అందులో మనముండాలి.
అందులో మనం ఉండాలి. అవును గురుగారు.
అలాగే అందరూ కూడాను ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ స్తోమతకు బట్టి, వాళ్ళ స్థాయికి బట్టి ప్రతి ఒక్కరికి స్వగృహం ఉండాలనే నా కోరిక. సొంత ఇల్లనేది అందరికీ ఉండాలి. ఎందుకంటే రెంటిల్లు అనేది ఒక ఎన్ని సమస్యలుంటాయంటే రెంటింట్లో భయంతో కూడుకొని ఉండాలి. రెంట్ ఇస్తూ కూడా. రెంట్ అంటే డబ్బులు వాళ్ళకు నెల నెల ఇస్తూ కూడా వాళ్ళకి భయపడుతూ ఉండాలి.
అవును గురుగారు, ఇస్తూ కూడా భయపడుతూ ఉండాలి.
రెండోది వచ్చేసి వాళ్ళు సమయానికి వచ్చినప్పుడు రెంట్ ఇవ్వకపోతే వాళ్ళ యొక్క బిహేవియర్ అంటే వాళ్ళ యొక్క మాట తీరు మారిపోతుంది.
అది కూడా ప్రాబ్లం. ఎస్ గురుగారు,
అద్దింటి వాడి యొక్క మాట తీరే మారిపోతుంది.
అవును, మారిపోతుంది.
అంతేకాకుండా ఏదో వాడు ఆ ఉన్న వాళ్ళని పోషిస్తున్నట్టుగా వాని ఫీల్ అంతా కూడా ఉంటుంది. రెంట్‌కుంటున్నటువంటి వాళ్ళని వాళ్ళ కుటుంబాన్నంతా కూడా వీడే పోషిస్తున్నానంత అనే ఒక ఫీల్ భావంతో ఉంటాడు.
భావనతో ఉంటారు.
రెండోది నెల నెల కరెక్ట్‌గా కట్టాలి. ఒకటి. మళ్ళీ అదొకటే కాకుండా మళ్ళీ దానికి వాటర్ బిల్ అంటూ, కరెంట్ బిల్ అంటూ, తర్వాత వీటితో పాటు ఇంకా ఇవన్నీ కూడా కట్టాలి. మెయింటెనెన్స్ అని చెప్పేసి అనేక రకాలు ఉంటాయి. అయి కట్టాలి. సరే ఇవన్నీ పక్కన పెట్టేస్తే వాళ్ళ ఒక సమస్య కాదు కదా! ఇంట్లో అనేక సమస్యలు. పిల్లల్ని చూసుకోవాలి, కుటుంబ పోషణ చూసుకోవాలి. అలాగే భార్యాభర్తలు వాళ్ళ యొక్క ప్రశాంతమైన జీవనాన్ని, జీవితాన్ని కొనసాగించాలి అంటే ఇవన్నీ వాళ్ళకు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. డిస్టర్బ్ అంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఈ రెంట్ అద్దె వల్ల కావచ్చు, లేదంటే కుటుంబ పోషణలో కావచ్చు, లేదంటే పిల్లల వల్ల కావచ్చు, అనేకమైనటువంటి సమస్యలు. ఇవన్నీ ఏంటి అంటే ఒక మనిషికి బాధ, టెన్షన్. అందుకనేసి ఆ రెంట్ కట్టే బదులు మీరన్నట్టుగా రెంట్ కట్టేదానికి బదులుగా మనము ఒక ఇల్లు కొనుక్కున్నామనుకోండి. అది లోన్ మన దగ్గర ఉన్న కాడికి పెట్టేసి మన దగ్గర ఉన్న డబ్బుతో పాటు మనం లోన్‌కెళ్ళి ఆ లోన్ ప్రాసెస్ చేసుకొని, ఆ లోన్ తీసుకొని ఇల్లు కొన్నామనుకోండి.
ఓకే.
మనం మన దగ్గర ఉన్న డబ్బు పెట్టాం. అలాగే అంతో ఇంతో ఎంత అవసరమైతే అంత లోన్ తీసుకున్నాం. అంటే ఆ ఇంటిని బట్టి ఉంటుంది, వాళ్ళు తీసుకున్న ఇంటిని బట్టి ఉంటుంది. అలాగే ఆ లోన్ అనేది ఈఎంఐ రూపంలో రెంట్ ఎలా కడుతున్నామో అదేవిధంగా ఈఎంఐ కట్టుకోవచ్చు.
ఈఎంఐ రూపంలో
కాకపోతే కొంచెం కాస్త కొంచెం మనం రెంట్ కంటే కొంచెం ఎక్కువ పడవచ్చు, అయినా పర్వాలేదు.
అవును.
ఎందుకు అంటే ఎక్కువైనా కట్టచ్చు, కట్టుకోవాలి కూడా, కష్టపడాలి. అలాగే మనం అలా కడితే ఏమవుతుందంటే మనకు ఒక మనశ్శాంతి అంటూ ఉంటుంది. ఏమని?
అవును.
నా ఇల్లు అని, నా ఇల్లు నా ఇష్టం అనే మనిషికి ఒక ధీమా, తృప్తి ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది, ఒక గర్వం ఉంటుంది.
మన తృప్తి ఉంటుంది, ధీమా ఉంటుంది,
అనేకమైన విధాల వాళ్ళు నా ఇల్లు కదా అని చెప్పేస్తే ఆ ఇంటి కోసం వాళ్ళు ఎంతైనా శ్రమ పడడానికైనా ఇష్టపడతారు, శ్రమ పడతారు కూడా, కష్టపడతారు కూడా.
అవును గురుగారు. అవును.
ఆ కష్టపడడం వల్ల సుఖం దక్కుతుంది. దాన్ని కష్టే ఫలి, కష్టే ఫలి.
పలి.
అయితే ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ ముందు మన గృహయోగం కలగాలంటే ఏంటి? చాలామంది చాలా రోజుల నుంచి మేము ఇల్లు కొనాలని ప్రయత్నం చేస్తున్నాము, డబ్బులు ఉన్నాయి కానీ కుదరడం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తుంది అనే వాళ్ళకి కానీ, లేదు నా దగ్గర డబ్బులు లేవు ఇల్లు కొనాలని కోరిక ఉంది అంటే దానికి మార్గాలు అనేక రూపాలలో, ఏ రూపంలో దైవానుగ్రహం కలిగిందంటే అనేక దారులు, అనేక మార్గాలు అనేటివి ఏర్పడతాయి.
వస్తాయి. అవును గురు.
ముందు ఆ దైవానుగ్రహాన్ని మనం సంపాదించాలి.
అది ఎలా?
అసలైన విషయం ఇదే.
అవును గురుగారు.
ఈ ప్రపంచంలో నేను ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని ఆలోచించినా, ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా మనకు కావాల్సింది దైవానుగ్రహం, భగవంతుని యొక్క ఆశీర్వాదం కావాలి. ఆ ఆశీర్వాదం ఉంటే అన్ని పనులు అవుతాయి. అమ్మ దయ్యం ఉంటే అన్నీ ఉన్నట్టుగా ఆ దేవుని అనుగ్రహం ఉంటే గృహం ఒకటే కాదు, అనేకమైనటువంటి అన్ని పనులుగా అవుతాయి.
అంతే గురుగారు.
దానికోసం మనం ఏం చేయాలంటే మంగళవారం మంగళవారం మన ఇంట్లో అంటే మనం అదింట్లో ఉన్నామే అనుకుందాం, లేదంటే గుడికి వెళ్ళామనుకుందాం. మనము ఈ యొక్క ప్రతి ఒక్క మంగళవారం ఇంట్లో అయినా సరే, లేదంటే గుడిలో అయినా సరే, లేదు ఇవి కాకుండా మనము పుట్టమట్టి ఉంటుంది, గుడిలో పూజ చేస్తున్నటువంటి పుట్టమట్టి ఉంటుంది. మనము ఆ పుట్టమట్టిని మంగళవారం రోజు ఉదయం వచ్చేసి 6 గంటల నుంచి 7 గంటల సమయంలోనే, 6 నుంచి 7 ఆ సమయంలో ఆ పుట్టమట్టిని మనం ముందు ఆ పుట్టమట్టి ఆ పుట్టకు చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ ఆ పుట్ట దగ్గర నైవేద్యం ఏదన్నా పెట్టి ఆ రాగి ఆకిలో కానీ తమలపాకులో కానీ నైవేద్యం పెట్టేసి ఆమె ప్రదక్షిణ చేసుకొని 9 ప్రదక్షిణలు చేసి నవనాగులు అన్నమాట. 9 ప్రదక్షిణలు చేసుకొని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి ఆ పుట్టమన్నుని మనము ఒక ఎరుపు వస్త్రం లెక్క కానీ లేదంటే మన చీర పైటి లేకైనా సరే ఆ పుట్టమన్నును తీసుకొని కళ్ళకద్దుకొని ఆ పుట్టమన్ను తీసుకొని మన ఇంటికి తీసుకొని వచ్చి మన ఇంట్లో పూజా మందిరంలో ఒక రాగి ప్లేట్లో కానీ లేదా ఇత్తడి ప్లేట్ కావచ్చు, ఏదైనా సరే ఒక ప్లేట్లో మనము వేసి ప్రతిరోజు మనం దేవుణ్ణి ఎలా పూజిస్తున్నామో అదే విధంగా ఆ పుట్టమట్టిని మనము ఒక 9 వారాలు మంగళవారాలు ఉపవాసం ఉంటూ 9 వారాలు కూడా మనము ఆ పుట్టమట్టికి కూడా దేవుడికి ఎలా మనం పూర్తిగా మన ఇంట్లో పూజా మందిరంలో రోజు ఎలా నిత్య పూజా కార్యక్రమాలు చేసుకుంటామో ఆ విధంగానే, కాకపోతే ఆ మంగళవారం రోజు కాస్త ఉపవాసం ఉండి మనము పూజా కార్యక్రమాలు చేసుకొని ఆ పుట్టమట్టి దగ్గరే నైవేద్యం అందరికి కూడా సమర్పించుకొని ఆరతి కొబ్బరికాయ కొట్టుకొని అలా ఆ 9 వారాలు అలా చేసి ఆ 9 వారాలు కూడా ఆ పుట్టమట్టి మనం చేస్తున్నాం కదా పూజ, ఆ పుట్టమట్టిని తేనెతోటి కలిపి కొద్దిగా కొంచెం కొంచెం ఆమె ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకోవాలి.
ఓకే.
ప్రతిరోజు కూడా అంటే ఒకరోజేం కాదు, మంగళవారం అనే కాదు, ప్రతిరోజు బొట్టు పెట్టుకొని అలా 9 వారాలు పూర్తి చేసి ఆ పుట్టమట్టిని మళ్ళీ మనము 9 వారాలు పూర్తి అయిపోయిన తర్వాత ఆ పుట్టమట్టిని తీసుకుపోయి మళ్ళీ పుట్టలోనే వదిలేయాలి. వదిలేసినట్టయితే మనకు సంవత్సరం తిరక్క లోపలే ఏ రోజైనా కూడా స్వగృహ యోగం కలుగుతుంది, గృహయోగం కలుగుతుంది, సొంత ఇంటి కల నెరవేరుతుంది.
ఓకే గురుగారు.
ఇది 9 వారాలు పూర్తి చేసి చూడండి. ఆ 9 వారాలు కూడా ఆ మట్టిని మనము బొట్టు పెట్టుకోవడం చేయడం, ఆ పుట్ట మన్నుని మనము మళ్ళీ తీసుకుపోయి యథాస్థానంలో వదిలేయడం, అట్లా చేసినట్టయితే 100% వాళ్ళకు స్వగృహ ప్రాప్తి యోగం కలిగి తీరుతుంది.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.